మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఇంకా ఇది బుధవారం తీసిన వ్లాగ్ అండి. బుధవారం అయ్యేటప్పటికి వారం రోజుల నుంచి కంటిన్యూస్గా వర్షాలు అయితే పడుతున్నాయి కదండి. ఇంకా ఈ రోజు అయితే కొంచెం ఎండ అయితే వచ్చినట్టు అనిపించింది అనమాట. ఇంకా బద్దకించకుండా ముందు పిల్లలు స్కూల్కి కాలేజీలకి వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఇంకా ఈరోజు కారం పని పడదామనేసి అయితే అనుకున్నానండి. ఈరోజు కారం సామాన్లు అయితే నేను ఎండలోనైతే ఎండబెడుతున్నాను. నేను ఎవ్రీ 6 మంత్స్కి కారం అయితే ఆడిస్తానండి. ఇంకా నేను పూర్ణ మార్కెట్ నుండే తీసుకొని వస్తానన్నమాట కారం సామాన్లు. ఆల్రెడీ కిందటి లక్షవారం నేను ఒక వ్లాగు చూపించాను కదండి, ఒక పెళ్ళికి వెళ్ళేటప్పుడు మేము కారం సామాన్లు కొనుక్కున్నామని. నాలుగో శుక్రవారం ముందు రోజు వెళ్ళాం కదా, ఇంకా ఆ రోజు తీసుకొని వచ్చామండి. ఇప్పుడు ఈ రోజు బుధవారం అనమాట. కరెక్ట్గా వారం రోజులు అయితే అయ్యింది. ఇంకా అలా తెచ్చినవి దేవుడి గదిలోని మూటగట్టేసి అయితే అలా వదిలేసానండి నేను. ఇంక ఈరోజు అయితే ఎండబెట్టుకుంటున్నాను. నేను ఎప్పుడు తీసుకొని వచ్చినా 3 కేజీలు మిరపకాయలు అయితే తీసుకొని వస్తానండి. ఇంకా ఈ 3 కేజీలు మిరపకాయలకి అతను కట్టి కొలతలు అయితే మనకి మనం కారం తీసుకునేటప్పుడు పేపర్ మీద ప్రతీదీ విడదీసి అయితే లెక్క అయితే రాసి మనకైతే అమౌంట్ ఎంత అయిందని చెప్తారు కదా, ఇంకా దానివల్ల నేనైతే మీకు కొలతలు ఈజీగా చెప్పగలుగుతున్నానండి. కేజీ మిరపకాయలకి ప్రతీదీ అంటే అన్నీ సమానమైన కొలతలు అయితే ఉండవండి. కేజీ మిరపకాయలకి ఒక పావు కేజీ పసుపు అయితే కంపల్సరిగా వేస్తారు. ఇప్పుడు నేను 3 కేజీలు మిరపకాయలు తీసుకున్నాను కాబట్టి 3 పావులు పసుపు అయితే వేశారండి. అంటే ముప్పావు కేజీ పసుపు అయితే వేశారనమాట. ఇంకా సేమ్ ధనియాలు కూడా అదే క్వాంటిటీలో వేస్తారండి. 3 పావులు వేశారు. ఇంకా ఆవాలు ఇంకా ఓట్లు అనేసి అంటారండి, చిన్నగా ఉంటాయన్నమాట. కారం ఆడించే వాళ్ళకైతే బాగా తెలుస్తాయి. ఇంకా పసుపు అయితే 3 పావులు వేశారు కదండి. ఇదిగోండి చూడండి ఎంత క్వాంటిటీ అయితే వచ్చిందనమాట. ఆవాలు పావు కేజీ వేశారు. అలాగే ఓట్లు అంటారు కదండి, ఇంకా అది కూడా పావు కేజీ వేశారండి. మొత్తం 3 కేజీలు మిరపకాయలకి అనమాట. ఇవి మాత్రం 3 పావులు చొప్పున వేశారనమాట. ఇంకా మిగిలిన మసాలా సామాన్లు అయితే మాత్రం జీలకర్ర మాత్రం ఒక పావు కేజీ వేశారు. ఇంకా అలాగే 100 గ్రాములు చొప్పున మిగిలినవన్నీ వేశారండి. 100 గ్రాములేమో మిరియాలు వేశారు, 100 గ్రాములు యాలకులు, 100 గ్రాములు గసగసాలు, 100 గ్రాములేమో లవంగాలు, 100 గ్రాములు దాల్చిన చెక్క, మొత్తం ఇలా వేశారనమాట క్వాంటిటీ అంతా. నేను నాకు కట్టిన పేపర్లోని అతను ఎలాగ వేశారో అది మీకు చెప్తున్నాను. ఇప్పుడు పసుపు తర్వాత ధనియాలు ఆరబెట్టాను కదండి. ఇప్పుడు ఆరబెడుతున్న వాటిల్ని ఓట్లు అంటారనమాట. చిన్నగా గింజల్లా ఉంటాయండి, కాకపోతే ఆవాల్లాగా అయితే ఉండవన్నమాట. ఆవాలు అయితే కొంచెం పెద్దగా ఉంటాయండి గింజలు. ఇదిగో చూడండి, ఇప్పుడు వంపుతున్నవి ఆవాలన్నమాట. ఇంతకన్నా ముందు వేసినవి ఓట్లు అనేసి అయితే రాశారండి దాంట్లోని.
ఇంకా మా అత్తగారు ఉన్నప్పటి నుంచి ఇంకా అదే షాప్లోనైతే కారం ఆడించేటప్పుడు సామాన్లు అయితే తీసుకొని వచ్చేవారు. ఇంకా మేము కూడా ఇప్పుడు సేమ్ అదే షాప్లో తీసుకొని వస్తున్నామండి. ఇంకా మామూలుగా అంటే మీరు మార్కెట్కి వెళ్ళేటప్పుడు మీరు కేజీ మిరపకాయలకి సామాన్లు కట్టమంటే అక్కడ ఉండే వాళ్ళు మ్యాక్సిమం ఒకేలాగైతే కొలతలు అయితే కడతారు. కాకపోతే నాకు కట్టిన కొలతలు అయితే మీకైతే చెప్పానండి. ఇంకా జీలకర్ర వేసిన తర్వాత ఇదిగోండి మిరియాలు అయితే వేసానండి. ఇవైతే 100 గ్రాములు మిరియాలు అయితే వేశారండి. ఇంకా మిగిలినవన్నీ 100 గ్రాములే అనమాట. మిరియాలు, గసగసాలు, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు మాత్రం 100 గ్రాములు అయితే కట్టారండి. ఇంకా మరి కరెక్ట్గా అతను ఇచ్చిన కొలత అయితే మాత్రం పర్ఫెక్ట్గా ఉంటుందండి. కారం అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఇంక ఇందులో ఇంకేమీ అసలు యాడ్ చేసి అయితే మనం ఏం చేయక్కర్లేదు. అస్సలు బాగు చేయాల్సిన పని కూడా ఏమీ లేదండి. వీటిని నార్మల్గా అయితే చాలామంది వేపుకుంటారండి. వేపుకొని కారం అయితే ఆడిస్తారు. కాకపోతే ఇంక ఈ కారము ఆడించే వాళ్ళు వీటిని ఫ్రై చేస్తే కారం నలుపైపోద్దమ్మా, ఎండలో బాగా ఎండబెట్టుకొని ఫస్ట్ క్వాలిటీ మీరు తెచ్చుకున్నారనుకోండి, బాగా ఎండలో ఎండిన తర్వాత మిరపకాయ మనం చేత్తోని ఇలా చిదిపితే ఇరిగిపోయేటట్టు బాగా వచ్చిందనుకోండి, ఇంకా కరెక్ట్గా అనమాట మనకి బాగా ఎండినట్టు. అలా ఉండేటప్పుడు కరెక్ట్గా మనం మిల్లుకి తీసుకొని వెళ్తే మిల్లీలో వేసి కారం మిల్లి ఆడేటప్పుడు కూడా దాని లోపల ఉండే మిర్చి పౌడరు లోపల ఉన్న మిషన్కి పట్టుకోకుండా బాగా వస్తుందంటండి. లూజ్ లూజ్గా కిందకి పడుతుందంట. వాళ్ళే మిల్లి దగ్గర ఉన్న వాళ్ళు వాళ్ళే చెప్పిన టిప్స్ అనమాట. మనం ఎండబెట్టకుండా కొంచెం మెత్త మెత్తగా ఉన్నప్పుడు మిరపకాయ ఇచ్చామనుకోండి, ఇంకా కారం ఇంత మీరు కష్టపడి మీరు ఆడించుకోవడానికి తెచ్చిన కారం అంతా వేస్ట్ అయిపోద్దమ్మా, లోపల ఉన్న మిషన్కి పట్టేస్తుందని చెప్తారు. ఇంకా ముందు కారం పని అయితే అయిపోయిందండి. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా బట్టల పని అయితే పెట్టానండి. ఇంకా ఎండ ఈరోజు చాలా రోజుల తర్వాత వచ్చింది. ఇంక ఇంట్లో ఉండే బట్టలతో పాటు ఈరోజు నేను మొత్తం బెడ్షీట్ల మీద అదే మంచాల మీద ఉన్న బెడ్షీట్లు మొత్తం అన్నీ చేంజ్ చేసేద్దామనేసి అనుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ ఇంట్లో ఉన్న బట్టలు కూడా తువ్వాళ్ళు ఇవన్నీ వాషింగ్ మిషన్లో వేస్తున్నానండి. మనం ఎంత లోపల ఇంట్లో ఆరబెట్టుకున్నా సరే తువ్వాళ్ళన్నీ కొంచెం స్మెల్ అయితే వచ్చాయండి వర్షం పడడం వల్ల అనమాట. ముందైతే నేను బెడ్షీట్లు అయితే చేంజ్ చేసేసుకుంటున్నాను. పిల్లల వరకు అయితే క్యారేజ్ అయితే కట్టానండి. ఇంకా మేము టిఫిన్లు తినడం అవన్నీ అయిపోయాయి అనమాట. ఇప్పుడు మా ఆయన గారికి నాకైతే మధ్యాహ్నంకి అయితే ప్రిపేర్ చేసుకోవాలండి వంట. కాకపోతే ముందు ఇలా ఎండ ఉండేటప్పుడే బద్దకించకుండా ముందు ఇలాంటి పనులు చేసుకున్నాం అనుకోండి కొంచెం పని అయిపోద్ది. ఎందుకంటే ఇప్పుడు ఎండ వచ్చింది కానీ సాయంత్రం అయ్యేటప్పటికైనా కొంచెం ఒక 2, 3 అయ్యేటప్పటికైనా ఉంటుందో లేదో డౌట్ అనమాట. ఇంకా అందుకనే తెల్లవారు నుండి చూసి చూసి ఇప్పుడు నేను మిరపకాయలు ఎండబెట్టేటప్పటికే దగ్గర దగ్గర టైము 8:30 9 అయిపోతుందండి. ముందు మిరపకాయల పని ఎలాగా అయిపోయింది కదా, ఇప్పుడు ఇంక బెడ్షీట్లు చేంజ్ చేసుకోవచ్చని చేంజ్ చేసాను. ఈలోపు రైస్ కూడా నేనైతే స్టవ్ మీద అయితే పెట్టానండి.
ఒక పక్క రైస్ అయితే కుక్ అవుతుందన్నమాట. ఇంకా ఇలాంటప్పుడు కొంచెం కూర చారు రెండు కలిపి అయిపోయేటట్టు ఏవైనా సింపుల్గా చేసుకోవచ్చు అనేసి నేనైతే ఎండినెత్తళ్ళు ఉంటాయి కదండి, ఇంకా అవైతే కొంచెం హాట్ వాటర్ వేసి అయితే నానబెట్టానండి. ఇంకా టమాటీ, చింతపండు అవన్నీ వేసి కొంచెం దగ్గరికి పులుసులాగా అయితే పెట్టేద్దాం అనుకుంటున్నాను. నేను మొత్తం ఇవి కారం సామాన్లు ఎండబెట్టి మిషన్లో బట్టలు వేసేటప్పటికి బంగారమ్మ అయితే వచ్చిందండి. ఇంకొచ్చిందంటే వంట చేయకపోతే ఊరుకోదండి. అమ్మ వంట చేసేయండి, ఏమైనా గిన్నెలు పడితే తోమేస్తాను తోమేస్తాను అంటది. ఇగో రాత్రి గిన్నెలు కూడా అన్నీ తోమేసిందండి. ఇంకా అందుకని చెప్పి రైస్ పక్క పెట్టేసి నేను ఇంకా నెత్తళ్ళు అయితే కడిగేసుకుంటున్నానండి. ఈ నెత్తల్ని నేనైతే డీ ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకుంటానండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకున్న తర్వాత వాటిల్లోని నేనైతే హాట్ వాటర్ వేసి కొంచెం సేపు ఒక 2-3 మినిట్స్ ఉంచితే సరిపోద్ది అనమాట. ఇంకా వాటిని 2 నుంచి 3 సార్లు కడిగేసుకున్నాం అనుకోండి, ఇంకా అందులో ఏవైనా డస్ట్ అది ఏమైనా ఉన్నా పోతాయి, నెత్తలు కూడా తెల్లగా వస్తాయండి. ఇంకా నేనైతే ఈ టిప్పే చాలా రోజుల నుంచి ఫాలో అవుతున్నాను. నేను ఎండు చేపలు ఏవైనా సరే డీ ఫ్రిడ్జ్లోనే నేను స్టోర్ చేస్తాను అనమాట. ఒక బాస్కెట్లో పెట్టి ఉంచేస్తాను. ఇప్పుడు వాటిని అయితే కడిగేసి అయితే పక్కన పెట్టుకున్నానండి. ఈలోపు ఇంకా రైస్ కూడా కుక్ అయిపోయింది అనమాట. రైస్ అయితే వార్చుకొని వచ్చాను. ఇప్పుడు చిన్న బెడ్రూమ్లో ఉన్న బెడ్షీట్ కూడా నేను చేంజ్ చేస్తున్నానండి. ఆల్రెడీ ఒక ట్రిప్ అయితే బట్టలు వేస్తానండి. ఇంకా ఆ బట్టలు అయితే డ్రై అయిపోయి బంగారం ఆరబెట్టేస్తుందండి. ఇప్పుడు ఇంకో రెండో ట్రిప్ కూడా ఇంకా బెడ్షీట్లు టవల్స్ వేసాను అనమాట. ఇంక వచ్చిందంటే అస్సలు ఊరుకోదనమాట. అమ్మ నేనున్నప్పుడే మీరు ఏదైనా పని చేసుకోండి, మీకు ఏదైనా నేను సాయం చేస్తానని అంటది. ఇంకా అందుకని చెప్పి ముందు ఒక ట్రిప్ అయిపోయిన తర్వాత అప్పుడు ఈ బెడ్షీట్లు టవల్స్ మొత్తం అన్నీ ఇంకా ఇంట్లోని కొన్ని యూజ్ చేసేవి అవి ఉంటాయండి. నార్మల్గానే ఇవి హ్యాండ్స్ అవి తుడుచుకునే టవల్స్ ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇంకా అవన్నీ ఒక ట్రిప్ వేసాను అనమాట. వేసేసి ఇంకా ముందు ఒకటి అయిపోయింది కదా, బంగారం ఆరబెడుతుంది. ఇప్పుడు ఇంకోసారి అయిపోయాను కూడా బంగారం ఈలోపు తడిగుడ్లు అవి పెట్టుకొని వచ్చేటప్పుడు ఇంకా అవి కూడా ఆరబెట్టేస్తుంది అనమాట. ఇప్పుడు నేను నెత్తళ్ళకైతే రెడీ చేసుకున్నానండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. అలాగే ఇదిగోండి చింతపండు కూడా వేడి నీటిలో నానబెట్టి ఉంచుకున్నాను. ఇంకా 2 టమాటీలను అయితే నేను మిక్సీ అయితే చేసుకుంటున్నానండి. మరీ ఎక్కువ చింతపండు కాకుండా కొంచెం టమాటీ కూడా యాడ్ చేసుకున్నాం అనుకోండి, కొంచెం చిక్కగా వస్తుంది. ఇంకా పులుసు కూడా చాలా బాగుంటుందండి. ఇంకా అందుకని టమాటీ నేను కంపల్సరీగా ఏ పులుసులైనా సరే నేను యాడ్ చేస్తాను. ఇంకా నెత్తళ్ళు కర్రీ అయితే చాలా సింపుల్ అండి. ఆయిల్ వేసిన తర్వాత అందులో ఉప్పు పసుపు వేసుకొని ముందు నెత్తళ్ళని అయితే ఇలాగా డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకా నెత్తళ్ళు తీసేసి అదే ఆయిల్లోని ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇంకా అది కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న టమాటీ కూడా వేసుకొని పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకున్న ఎండు నెత్తళ్ళు అయితే వేసుకొని ఇంకా అందులోని దీనికి సరిపడా చింతపండు పులుసు అయితే నేనైతే యాడ్ చేసుకుంటున్నానండి. యాడ్ చేసుకొని ఇంకొంచెం వాటర్ని కూడా వేసుకొని దీనికి ఉప్పు, కారం, అలాగే గరం మసాలా మొత్తం అన్నీ ఒకేసారి వేసేసుకొని ఇదిగోండి చూడండి, నేను రెడీ చేసి పెట్టుకునేది. జస్ట్ కొంచెం వేస్తే చాలండి, మళ్ళీ ఎక్కువ వేసామంటే స్మెల్ ఎక్కువ వస్తుంది. కొంచెం నెత్తళ్ళు బాగా ములిగేటట్టయితే నీళ్ళైతే వేసానండి. ఇది బాగా ఉడకాలన్నమాట, పుల్ల వేసాం కాబట్టి పచ్చివాసన అది లేకుండా. ఇంకా ఇది సిమ్లో పెట్టుకుంటే బాగా మగ్గిపోద్ది.
ఇంకా ఇప్పుడు వంట అయ్యేటప్పటికి 1 గంట అవుతుందండి. ఇదిగోండి నెత్తళ్ళు పులుసు అయితే పెట్టాను కదా, ఇది ఒక్క 5 మినిట్స్ అలా మగ్గిందనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా బంగారం వచ్చి గిన్నెలు అవన్నీ తోసింది, గిన్నెల పని అంతా అయిపోయింది. బయట అయితే మిరపకాయలు ఆడించడానికి అయితే ఎండబెట్టాను. అలాగే బట్టలు కూడా మా ఆయన గారు వచ్చారు ఈలోపు. ఇంకా పాప దగ్గరికి వెళ్తారు ఇప్పుడు. ఇదిగోండి పాప దగ్గరికి ఇంకా వెళ్ళాలి, టైం అవుతుంది పాప దగ్గరికి వెళ్ళడానికి. Okay bye. చిన్న పాపను తేడానికి అయితే వెళ్తున్నారు. చూస్తాను చూస్తాను. మొత్తం క్లైమేట్ అంతా కూల్ అయిపోతుంది. మిరపకాయలు ఎండబెట్టాను కదా పైన చూసుకోమని అంటున్నారు. చూస్తాను. ఈ పైనుంచి ఫుల్గా నేను డస్ట్ వచ్చింది కదా, ఇప్పుడు నేను మొత్తం వాషింగ్ మిషన్ పని అంతా అయిన తర్వాత ఇదంతా క్లీన్ చేసుకున్నాను, దానికే చాలాసేపు పట్టింది. తీసేస్తాను, కావాలంటే రేపు మళ్ళీ ఆరబెట్టుకోవచ్చు. ఇంకోండి. ఓకే ఓకే, బట్టలు అవన్నీ ఆరబెట్టడం అయిపోయింది. బెడ్షీట్లు అవన్నీ వాష్ చేస్తాను కాబట్టి అవే ఆరిపోతాయి, డ్రై చేసేస్తున్నాను కాబట్టి. ఇక్కడికి పెట్టారు, అక్కడికి జరిపింది బంగారమ్మ వచ్చి. ఓకే బాయ్ అయితే, బాయ్ బాయ్. ఇంకేవేవో అన్నీ ఎగిరిపోతున్నాయి, చాక్లెట్ పుచ్చులు అవి ఎగిరినట్టున్నాయి. ఆరబెడితే ఇలా వచ్చేస్తూ ఉంటాయి. Okay bye bye bye. ఇక్కడ ఆరబెడితే ఇంకా అలాగ ఇక్కడ జరుపుకొని వచ్చామన్నమాట. కొంచెం పర్వాలేదు, ఎండ కొంచెం బాగానే ఉంది. ఇంకా ఇప్పుడు 1 గంట అయ్యేటప్పటికి పని అంతా అయ్యిందనమాట. ఇంకా పాపను తీసుకొని రావడానికి అయితే వెళ్ళారు మా ఆయన గారు. ఇంకా బద్దకించకుండా పని చేసుకుంటేనే పని అవుతుంది. మొత్తం 3 ట్రిప్పులు వేసాను. ఇగోండి ఇప్పుడు మళ్ళీ ఎండ వస్తుంది. ఎలాగో ఒకలాగా బట్టలు ఆరిపోయి మిరపకాయలు అవి ఎండిపోయి అనుకోండి, నాకు సగం పని అయిపోద్ది అనమాట. ఇల్లంతా నీట్గా మొత్తం అంతా క్లీనింగ్ అంతా అయిపోయింది. మొత్తం అన్నీ సర్దుకోవడం అంతా అయిపోయింది.
మొత్తం ఇదిగోండి, మొత్తం మంచాలు అన్నీ మొత్తం కొంచెం ఎండ వస్తుంది అనేసి ఇవన్నీ తీసి ఉంచానండి నేను. ఎందుకంటే ఇప్పుడు వారం రోజుల నుంచి అస్సలు వర్షం పడుతూనే ఉంది కదా, దానివల్ల ఏటో కానీ ఎంత నీట్గా ఉంచుకున్నా ఏదో స్మెల్ వచ్చినట్టు అలా అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పి మొత్తం అన్ని రూముల్లోని కిటికీలు అవన్నీ తీసాను. కూడా బయటికి మొత్తం అన్నీ తీస్తే కొంచెం నీట్గా కొంచెం గాలి అది వస్తుంది, కొంచెం బాగుంటుంది. ఓకేనండి, ఇప్పుడు పాప వచ్చిన తర్వాత భోజనం అది చేసాక నేను కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత అప్పుడు ఈవినింగ్ పెద్ద పాప ఒక 4:30కి వచ్చేస్తుంది అనమాట. పాప వచ్చిన తర్వాత టీ తాగేసి అప్పుడు కారం ఆడించడానికి అయితే వెళ్తాము. ఇంకా కూర అయితే అయిపోద్ది. ఇంకా కూర అయితే నేను స్విచ్ ఆఫ్ చేసేస్తాను. ఒకసారి చూడండి, బాగా దగ్గరికి మగ్గిపోయి ఇలా ఆయిల్ పైకి తేలిపోతే బాగుంటుంది అనమాట. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను.
ఇక మధ్యాహ్నం భోజనం అది తినేసిన తర్వాత నేనైతే కాసేపు పడుకుంటానండి. ఇంకా ఈవినింగ్ అయ్యేటప్పటికి అటక మీద అయితే ఒక క్యాన్ అయితే ఉందన్నమాట, అదైతే తీయిస్తున్నాను. నేను కొనుక్కున్నప్పుడే 2 క్యాన్లు అయితే తీసుకున్నానండి. ఇంక ఇవి కారం ఆడించుకోవడానికే ఉంచుకున్నాను అనమాట. ఇవి 5-5 కేజీలు పడతాయండి క్వాంటిటీ అనమాట. ఒకటి ఆల్రెడీ దేవుడి గదిలో ఉంది కదండి. ఇంకా ఆ కారం అయిపోయిన తర్వాత అప్పుడు ఇందులోనైతే నేను మళ్ళీ ఇంకొక దీంట్లో ఆడించుకుంటాను, అప్పుడు అది ఖాళీ చేస్తాను అనమాట. పూర్తిగా కారం ఆడించకుండా ఇంకా అదైతే ఖాళీ చేయనండి. ఈసారి ఇంకా వారం ముందే తెచ్చాను, కానీ ఈ వర్షాల వల్ల కొంచెం అవ్వలేదన్నమాట. ఈరోజు ఫైనల్గా నేను నెత్తళ్ళకి వేసేటప్పటికి లాస్ట్కి ఇంకా అయ్యింది. కాకపోతే ఇంకా క్యాన్లో కొంచెం కారం అయితే ఉంచానండి, పూర్తిగా ఏది ఖాళీ చేయకూడదని ఇంకా నా సెంటిమెంట్ అనమాట. ఇంకా ముందైతే పసుపు కొమ్ములు ఉన్నాయి కదండి, ఆ పసుపు కొమ్ములు, ధనియాలు, ఆవాలు, జీలకర్ర, మొత్తం మసాలా సామాన్ అంతా క్యాన్లోనైతే నేను వేసుకుంటున్నానండి. వేసేసుకున్న తర్వాత ఇదైతే మూత పెట్టేస్తున్నాను. ఎండ లేనట్టే అనిపించింది కానీ కొంచెం బాగానే వచ్చిందండి, బాగా ఎండే అనమాట. ఇంకా మిరపకాయలు కూడా చేత్తో ఇలా చిదుపుతుంటే మనకి టప్ టప్ అని వెంటనే చిదగాలన్నమాట, అస్సలు సాగకూడదండి. అలా సాగితే కారం అయితే బాగా రాదు, కాంప్రమైజ్ అస్సలు అవ్వకూడదు. ఎందుకంటే 6 మంత్స్ మనం పక్కన పెట్టుకొని ఉంచుకుంటాం కదండి. ఇంకా ఈ కారాన్ని ఫ్రిడ్జ్లో నాటిలో స్టోర్ చేయలేము, బయటే ఉంచాలి. అలా నిలవ ఉండాలి అని అంటే మాత్రం మిరపకాయ చాలా గట్టిగా ఇలా మనం చేత్తో ఇలాగా నొక్కేటప్పటికి ఇప్పుడు ఏదైనా పుల్లలు చెక్కలు ఇరిగేటట్టు ఇరగాలండి. అలా అయితేనే కారం మనకు నిలవ ఉంటుంది అనమాట.
ఇంకా అలాగ ఎండ ఎక్కడికి వస్తుందో అక్కడికి అలా జరుపుతూనే ఉన్నామండి నేను బంగారమ్మ ఇద్దరు. ఇంకా ఈవినింగ్ అయ్యేటప్పటికి ఇంకా ఎండది కూడా పోయింది, కానీ బాగా ఆరిపోయండి. ఇంక ఇప్పటికి ఇంకా చిన్న పాప వచ్చింది కానీ పెద్ద పాప ఇంకా రాలేదన్నమాట. ఇంకా తినేమంటున్నారంటే ఇప్పుడు బాగా ఎండిపోయి ఉన్నాయి కదా, ఈలోపు ఆడించేస్తే ఒకవేళ ఫోన్ వస్తే నేను మిల్లు దగ్గర నుంచి పెద్ద పాపను తీసుకొని నేను ఇంటికి వస్తాను, ముందు ఆడించేద్దాం అంటున్నారు. ఇంకా టీ కూడా తాగలేదండి, ఇంకా తినకు కూడా టెన్షనే అనమాట. కారం తెస్తే ఇంకా ఆడించి వరకుని వారం అయిపోయింది వర్షం పడిపోతుందని అనుకోనే ఉన్నాను. బయటదైతే కారం ఎప్పుడు ఎక్కడా తీసుకోమండి మేము, నేను ఇంట్లో కారం ఆడించిందే మేము కూరలకైతే వాడతామన్నమాట. ఇంకా సామాన్లు ఏం చేశానంటే క్యాన్లో వేసానండి. ఇంకా పళ్ళాలు ఆ క్లాతు అవన్నీ ఇంకా హాల్లో అలా గుంజితే ఇంకా తిని ఊరుకోరు. అవన్నీ నేను తీసి ఇంకా వంటగదిలో పెట్టేసి ప్లేట్లు అవి కడిగేసాను. ఇంకా క్లాత్ ఏమో నానబెట్టానండి, ఇంకా వాష్ చేసి పక్కన పెట్టుకుంటే మళ్ళీ మనకి ఎప్పటికైనా యూజ్ అవుతుందని. మిరపకాయలు మాత్రం ఇలాగా మనం తీసుకొని వచ్చిన గోనుతోనే నేనైతే పట్టుకెళ్ళిపోతున్నానండి. వెళ్ళిన తర్వాత ఇదైతే తూక వేస్తారనమాట, ఎంత ఉంది అనేసి. తూక వేసిన తర్వాత దాన్ని బట్టి మనకు అక్కడ కాస్ట్ చెప్తారండి.
ఇప్పుడు కారం ఆడించడానికి వెళ్తున్నాం అనమాట. ఇదిగోండి కారం సామాన్లు పట్టుకొని వెళ్తున్నాం. వాయిస్ ఓవర్ మా ఆయన గారు ఇస్తారనమాట.
హ్మ్.
నువ్వు ఇచ్చేస్తావా?
మరి ఇంకేం పని? పనేట్లేదు ఇప్పుడు నాకు.
వాయిస్ ఓవర్ మా ఆయన గారు ఇస్తారు, ఎందుకంటే ఒక వీడియోకి 1,00,000 రూపాయలు వస్తున్నాయి అనమాట. అందుకని లారీ బిజినెస్ మానేసి వాయిస్ ఓవర్ ఇస్తాను అంటున్నారు.
ఇంకా నాకెందుకో వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కానండి, నాకెందుకో నా గొంతు అస్సలు నచ్చట్లేదు అనమాట. నేను మొన్న అయితే మా చిన్న పాపను కూడా అడుగుతున్నాను, నువ్వు వాయిస్ ఓవర్ ఇవ్వమ్మా అనేసి. ఇప్పుడు మా ఆయన గారిని కూడా అడుగుతున్నానండి నేను. ఇంకా ముందైతే నేను కారం ఆడించడానికి వచ్చాను కదండి. ఫస్ట్ ఒక ట్రిప్పు కారము వేసిన తర్వాత దాన్ని అయితే ఇలాగ ఆరబెడతారండి. ఆరబెట్టిన తర్వాత మళ్ళీ రెండో ట్రిప్ వేస్తారనమాట. ఇది ఇంకొక ఆవిడది ఆల్రెడీ ఒకసారి ఆరబెట్టేసి మళ్ళీ వేసేసి రెండోసారి ఆరబెట్టింది అనమాట. ఆవిడకి వేసేస్తున్నారు. మనం పట్టుకొని వెళ్ళిన సామాన్లన్నీ ముందు నార్మల్గా గుండ చేసే మిషన్ ఒకటి ఉంటుందండి. మనం పట్టుకెళ్ళినవన్నీ మనం చూడండి ఏదైనా అమ్మదస్తతో దంచితే ఎలా గుండ అవుతాయో అలా గుండ చేస్తారు. అదొక చిన్న మిషన్ ఉంది, అందులో వేసేసి అందులో గుండ అయిపోయిన తర్వాత అప్పుడు పెద్ద మిషన్లో వేస్తున్నారనమాట. ఇదిగోండి మాది ఇంకా 2 ట్రిప్పులు అయితే వేసేయడం అయిపోయింది. ఇదిగోండి నాకైతే ఇందులో వేసి ఇచ్చారు. నేను 3 కేజీలు మిరపకాయలు తీసుకున్నాను కదండి. మొత్తం అక్కడ తోకవ వేసేటప్పటికి దగ్గర దగ్గర 5.5 కేజీలు అయితే ఉన్నాయండి మొత్తం అన్నీ కలిపి. మొత్తం అన్నాటికి నాకు ఇక్కడ 360 రూపాయలు అయితే తీసుకున్నారండి ఆడడానికి అన్నమాట.
3 కేజీల కారం తీసుకుంటే 5.5 కేజీలు అయితే కారం వచ్చిందండి కరెక్ట్గాని. ఇంకా దానికైతే 360 రూపాయలు తీసుకున్నారండి. మరి మీరున్న ఏరియాలోని ఎంత తీసుకుంటారో కానీ కారము ఆడించి తేవంగానే చాలా రెడ్గా ఉంటుందండి. కానీ 6 నెలలు అయ్యేటప్పటికి ఇంకా అలా కలర్ తగ్గిపోద్ది అనమాట. అది మనం మసాలా సామాన్లు ఏవి మనం వేపకుండా ఇవ్వడం వల్ల ఇంత మంచి కలర్ అయితే వస్తుందండి. వేపామనుకోండి మాడిపోయినట్టు అయిపోయి కారం అయితే మంచి కలర్ రాదు. నాకు తెలియక ఫస్ట్ నేను మిరపకాయలు మసాలా సామాన్లు జస్ట్ నేను పొయ్యి మీద పెట్టి కొంచెం కొంచెంగా ఫ్రై చేసి పట్టుకెళ్ళేదాన్ని. అప్పుడు అతను ఏమన్నారంటే, అమ్మ మిషన్లో వేసిన తర్వాత కూడా వేడికి అవి బాగా మాడిపోయినట్టు అయిపోతాయి, నువ్వు అస్సలు ఫ్రై చేసి తేకు, మిషన్లో వేడికే అవి వేడవుతాయి, నువ్వు ఎండ పెట్టేసి బాగా తీసుకొని వస్తే నీకు ఎక్కువ కారం వస్తుంది అన్నారు. ఇంక అప్పటి నుంచి నేను ఆ టిప్పే ఫాలో అవుతున్నాను అనమాట. ఇంక ఈ కారం నేను పాతదండి ఈ క్యాను, ఆ కారం అయితే దేవుడి గదిలో పెట్టేసాను, ఇది పాతదనమాట. నాకు ఎందుకో సెంటిమెంట్ పూర్తిగా ఖాళీ చేయడం ఇష్టం లేక ఇదిగోండి కొంచెం కారం అయితే ఇందులో ఉంచానండి. ఈరోజు అసలు కూరలోకి అందుకే ఎక్కువ పచ్చిమిరపకాయలు వేసాను. నేను అంచనాగా కరెక్ట్గా తెస్తానండి, వారం ముందే తెచ్చాను. కానీ వారం రోజులు వర్షం పడడం వల్ల ఇంకా ఈ రోజుకి పూర్తిగా అయినట్టు అయ్యిందనమాట. ఇదిగో చూడండి కొంచెం కారం అయితే ఉంచాను అనమాట. మళ్ళీ కారం నేను దేవుడి గదిలో పెట్టేటప్పటికి ఈ కారాన్ని ఉంచాను, ఇప్పుడు ఇది తీసి పెట్టాను అనమాట. నాకు ఎందుకే ఏదైనా వస్తువు పూర్తిగా ఖాళీ చేయడం ఇష్టం ఉండదు, మరి నాకు అది ఫస్ట్ నుంచి మరి సెంటిమెంట్ అయిపోయిందో ఏటో మరి. ఇప్పుడు ఇదైతే తోముకోవడానికి అయితే నేను సింక్లో పెట్టేస్తున్నానండి. ఈ మిగిలిపోయిన కారం అయితే ఇప్పుడు యూజ్ చేసుకోవచ్చు, అందుకని ఒక గిన్నెలోకి తీసాను అనమాట. ఇంకా ఇప్పుడైతే నేను నైట్ వంటది ప్రిపేర్ చేసుకోవడానికి ముందే ఇప్పుడు నేను కారం దగ్గర మిల్లి ఆడించి ఇంటికి వచ్చేటప్పటికి 5:30 అయ్యిందండి. ఇప్పుడు 5:30కి నేను అట్లకి పప్పు అయితే నానబెట్టుకుంటున్నానండి. ఇంకా నేను ఎప్పుడు చేసేదే ఒక గ్లాసు మినపప్పుకి 2 గ్లాసులు రైస్ అయితే వేస్తానండి. ఇంకా 1 టీ స్పూన్ అయితే మెంతులు అయితే వేస్తానండి. నా ఛానల్ చూసే వాళ్ళందరికీ తెలుసు. ఇంకా నార్మల్గా మాకైతే రేషన్ బియ్యం అయితే రావండి. కాకపోతే మా వీధిలో వాళ్ళు అసలు పోటీల మీద తీసుకొని వచ్చేస్తారనమాట. వారం నెల వచ్చేటప్పటికి, అమ్మ నువ్వు అట్లకి వేసుకోవడానికి బాగుంటుంది, నువ్వు ముగ్గులు పెట్టుకుంటావు, నీకు వరిపిండి బాగా అవసరము అని చెప్పి ఎవరికి వాళ్ళే తీసుకుని వచ్చి ఇచ్చేస్తారండి. ఇంకా నేను ఒకరు ఇచ్చిన తర్వాత ఇంకెవరైనా ఇస్తే ఉందని చెప్పేస్తాను అనమాట. ఇంకా రేషన్ బియ్యం అలా వస్తాయండి మాకు. ఇంకా అసలు నేను అడగకుండానే అందరూ తెచ్చి ఇచ్చేస్తారు ఇంటికి తెచ్చి. ఇదిగోండి ఇప్పుడైతే ఇవి నానబెట్టి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంకా మధ్యాహ్నం అయితే సింపుల్గా వండేసాను కదండి. ఇంకా కలుపుకోవడానికి ఇంకా నంచుకోవడానికి ఒకే కూర కింద వండాను కదా. ఇప్పుడు నైట్ అయ్యేటప్పటికి ఇప్పుడు మళ్ళీ నేను వంట అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ముందైతే రైస్ అయితే స్టవ్ మీద పెట్టుకున్నానండి. ఇంకా రసం కూడా ఈరోజు చేద్దాం అనేసి నైట్కి. మార్నింగ్ నెత్తలు పులుసు పెట్టాను కదండి. ఇంకా అది కొంచెమే ఉంది కానీ ఇంకా ఒకవేళ పులుసు కాబట్టి నైట్కి కొంచెం వేసుకుంటారు, కాకపోతే అంత ఎక్కువైతే లేదండి. అందుకని దొండకాయలు అయితే ఉన్నాయండి. అలాగా నేను బద్దకించి వదిలేయడం వల్ల కొంచెం పండిపోయాయి అనమాట. కాకపోతే పండిపోయినా సరే ఒక కొన్ని మాత్రం పచ్చిగానే ఉన్నాయి, ఇంకెందుకు వేస్ట్ చేయడం అనేసి ఇంకా వాటిల్లో అయితే ఫ్రై చేసేద్దామని వాటిల్లో అయితే నేను కట్ చేసుకుంటున్నానండి. ఇంకా ఇంట్లోనైతే ఫ్రూట్స్ అలాగ ఉండిపోయాయండి. యాపిల్స్ ఇంకా ప్రొమోగ్రనేట్స్ అలా ఉండిపోయి ఇంకా మా ఆయన గారికి కూడా కొంచెం ఒలుచుకొని పక్కన పెట్టేసుకున్నాను అనుకోండి. ఎప్పుడైనా అన్నం తినేసిన తర్వాత ఫ్రూట్స్ అవి తింటే కనుక ఇలాగా దానిమ్మ గింజలు అవి ఒలిచేసి పక్కన పెడితే తింటారనమాట ఇష్టంగానే. ఇంకా చిన్న పాప కూడా తింటదండి. ఇంకా పెద్ద పాప మాత్రం యాపిల్సే అడుగుతుంది, ఇంకా వేరేవి ఏవి తిందు. ఇంకా అందుకని చెప్పి ముందైతే ప్రొమోగ్రనేట్స్ అయితే కట్ చేసేస్తున్నానండి. ఇవి కట్ చేసేటప్పటికైతే ఇందులోవి ఒక కాయ అయితే పోయిందండి. నేను కొంచెం ఒంట్లో బాగోపోవడం వల్ల నేను బద్దకించి అలా ఫ్రిడ్జ్లో వదిలేసాను అనమాట. ఇంకా పిల్లలు టీవీ చూస్తున్నప్పుడు ఇచ్చేస్తే ఇవన్నీ వలిచి ఒక బాక్స్లోనైతే వేసేస్తారనమాట. వేసేస్తే ఇంకా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక చిన్న చిన్న బౌల్స్లో వేసిస్తే ఇంకా చిన్న పాప తింటుంది, మా ఆయన గారు తింటారని చెప్పి వీటిని అయితే కట్ చేసి లోపు వాళ్ళకి ఇస్తున్నాను అనమాట. అమ్మ టీవీ చూస్తూ అలాగా పళ్ళు అయితే కొంచెం ఒలిచేసుకుంటే తర్వాత తినడానికైనా పనికొస్తాయి అని కట్ చేసి ఇచ్చానండి. ఇంకా ఈ లోపు నా దొండకాయలు కోసుకోవడం, ఇంకా ప్రొమోగ్రనేట్స్ కట్ చేసి లోపు రైస్ అయితే కుక్ అయిపోయిందండి. ఇంకా అదైతే వార్చేసాను. ఇంకా ఇప్పుడైతే రసం అయితే పెడుతున్నానండి. ఇంకా సింపుల్గానే పెడుతున్నాను, కాకపోతే కొంచెం జలుబు దగ్గు అదంతా ఉంది కాబట్టి నేను ఇప్పుడు వారం రోజుల నుండి చారు పెట్టేటప్పుడు అందులోని కంపల్సరీగాని మిరియాలు ఉంటాయి కదండి, అదైతే నేను పౌడర్ చేసి ఉంచుకున్నాను అనమాట. రోజు రసంలోనైతే మిరియాల పౌడర్ అయితే వేస్తున్నానండి. కొంచెం ఆ రసం ఏమైనా వేసుకొని వేడివేడి అన్నంలో తింటే త్రోట్ ఇన్ఫెక్షన్ అలాంటిది ఏదైనా పోతుందేమో అనేసి. ఇప్పుడైతే రసం ఒక పక్క అయితే మరుగుతుంది కదండి. ఇప్పుడు నేను ఇంకో పక్క అయితే దొండకాయ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా ఈ దొండకాయ ఫ్రై చేసుకునేటప్పుడు దీనికి సరిపడా ఉప్పు పసుపు అన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని, మనకి ఇంట్లో ఏదైనా పని ఉంది అని అనుకుంటే మాత్రం నేను ఇలాగ ప్లేట్ పెట్టి పైన అయితే వాటర్ అయితే కంపల్సరీగా వేస్తానండి. ఇంక ఈ వాటర్ వేయడం వల్ల అయితే ముక్క అయితే బాగా మెత్తగా ఉడుకుతుంది, అలాగే కింద అయితే అస్సలు మాడదండి, చాలా బాగుంటుంది. ఈ టిప్ అయితే నేను ఒక యూట్యూబ్ ఛానల్లోనే చూశాను. ఇంక అప్పటి నుండి ఎప్పుడైనా దొండకాయ కొంచెం మగ్గడానికి టైం పడుతుంది కదండి, ఊరికే ఊరికే ఆయిల్ వేసి దీన్ని డీప్ ఫ్రై చేయడం కన్నా ఇలా వాటర్ వేసుకున్నాం అనుకోండి, ఈ మూత కింద నుంచి వాటరు చుక్క చుక్క పడుతూ ఇంక దొండకాయల మీద పడుతూ ఉంటుంది, కిందన అడుగైతే మాడకుండా ఉంటుంది. ఇంకా నేను ఇదే ఫాలో అవుతున్నాను అనమాట. నేను ఒకసారి దొండకాయ ఫ్రై షార్ట్ వీడియో పెట్టేటప్పుడు కూడా నాకు కామెంట్స్ కూడా వచ్చాయి, వాటర్ ఎందుకు వేస్తున్నారు అనేసి. ఈ వాటర్ అంతా ఇంకిపోయే లోపు దొండకాయ అయితే బాగా మగ్గిపోద్దండి. ఫైనల్గా కారం వేసుకుంటే సరిపోద్ది అనమాట. చాలా ఈజీ అండి, ఎప్పుడైనా మీరు ట్రై చేయండి. కాకపోతే కంచంలో అడిది పెట్టుకుంటే వాటర్ వేసుకుంటే బాగుంటుందండి. ఇంకా నేను ఇప్పుడైతే చారు కూడా నేను తాలింపు అయితే వేసాను. ఇంకా ఈరోజు తెల్లవారి నుంచి నేను ఏ పనులు అనుకున్నానో అవన్నీ అయిపోయాయండి. నాకు ఎందుకో ఇలా తెల్లవారి నుంచి నేను చేసుకున్న పనులన్నీ నేను అనుకుంటున్నవన్నీ అయిపోతే నాకు ఎందుకో మైండ్ అయితే చాలా ఫ్రెష్గా ఉంటుంది. అంటే నేను అనుకున్న పనులు ఏంటంటే ఈరోజు ఎలాగైనా మొత్తం ఇల్లంతా బెడ్షీట్లు అవన్నీ క్లీన్ చేసుకొని తీసి వేరే వెయ్యాలి, ఇంకా ఇల్లంతా నీట్గా కొంచెం అయితే సర్దుకోవాలి, ఇంకా కర్టెన్లు అవన్నీ కొంచెం తీసుకుంటే బయట నుంచి అయితే ఎండ అయితే వస్తుంది, ఇల్లు కొంచెం రీఫ్రెష్ అవుతుంది అనేసి అనుకున్నాను. ఇంకా పని అయితే సక్సెస్ఫుల్గా అయ్యింది. ఇంకా అలాగే కారం కూడా నేను ఎలాగైనా ఆడేద్దామనేసి ఇంకా ఎండలో వేసానండి. ఇంకా ఆ పని కూడా అయిపోయిందండి. ఇంకా రాత్రి అయ్యేటప్పుడు కూడా ఇంక వంట చేసుకోవడం మొత్తం అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా పిల్లలకైతే ఇప్పుడైతే వడ్డించేస్తున్నానండి. ముందైతే ఎక్కువ మా చిన్న పాపే తింటుంది అనమాట ఫస్ట్. ఇంకా ట్యూషన్ నుండి వచ్చేటప్పటికి పాపం 6కి వెళ్ళి 9 అయ్యేటప్పటికి వస్తుంది అనమాట. ఇంకా ఆకలేసేస్తూ వస్తుంది. ఇంకా అందుకని చెప్పి ముందు చిన్న పాపకే ముందు వడ్డించి పెట్టేస్తానండి. పడుకోవడం కూడా చిన్న పాప పడుకుండిపోద్దండి. మార్నింగ్ కొంచెం 5 o'clock అలా లేచిపోద్ది అనమాట బేగాని. అందుకని ఇంకా మొత్తం ఇంట్లో పనులన్నీ అయిపోయాయండి. ఫైనల్గా ఇంకా నేను ఒక 5:30కి అలాగ నానబెట్టాను కదండి. ఇప్పుడు ఒక 9:30 అవుతుందన్నమాట. ఇప్పుడైతే అట్లకి నేను పప్పు అయితే రుబ్బుకుంటున్నానండి. ఇంకా పక్కన పెట్టేసుకున్నాను అనుకోండి, ఇంకా పడుకుంటే ప్రశాంతంగా మళ్ళీ తెల్లవారు లేచేటప్పటికి మళ్ళీ మన పనులు అయితే మనం స్టార్ట్ చేసుకోవాలి. నేను ఇలా ఏవైనా కొంచెం చల్లగా ఉంది వాతావరణం, వర్షం పడుతున్నట్టుగా ఉంది అంటే మాత్రం తప్పకుండా నేను సాల్ట్ వేసి మిక్సీ చేసేస్తానండి. తెల్లవారికి బాగా పులుస్తూ రుబ్బు అయితే బాగా వస్తుంది అనమాట. అందుకని నార్మల్గా ఎండ ఉన్నప్పుడు అయితే సాల్ట్ అయితే వేయనండి. ఈ టిప్ ఎవరికైనా యూజ్ అవుతుందని నేను చెప్తున్నానండి. ఇంక ఇంతేనండి ఈ వీడియో. ఇంకా ఈ వీడియో ఎక్కడితో నేను ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకోండి, ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సజెషన్స్ ఇవ్వాలి అంటే తప్పకుండా సజెషన్స్ అయితే ఇవ్వండి. ఇంకా రేపటి మంచి వీడియోతోనైతే తప్పకుండా కలుస్తానండి. ఇంకా నన్ను వాయిస్ అయితే ఇంగ్లీష్లో వస్తుందని కామెంట్ అయితే పెట్టారండి. అది మీరే చేంజ్ చేసుకోవాలండి ఆ సెట్టింగ్ అనేది, ఓకేనా? రేపటి మంచి వీడియోతో కలుస్తాను. అప్పటి వరకు బాయ్.